జ్వలత్కరాళ జిహ్వికా ధగత్కఠోరదంశ్రికా ప్రదీప్త దిగ్విదిక్తట ప్రచండ వహ్నికీలకా నట సహస్ర శత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహ తే నమో నమః.
నమస్తే అందరికీ, welcome back to our channel.
ఈ వీడియోలో మనం శ్రీ శంకర గోశాల పానగల్ను సందర్శిద్దాం. ఈ ఆధ్యాత్మిక ప్రదేశం nalgonda నుండి కట్టంగూరుకు వెళ్ళే మార్గంలో ఉన్న శ్రీ రామచంద్ర మిషన్ ఆశ్రమానికి ప్రక్కనే ఉంటుంది. ఈ గోశాల ప్రశాంత వాతావరణంలో ప్రకృతి అందాలతో మమైకమై ఉంటుంది. పవిత్ర గోమాతల నడుమ హరిహర క్షేత్రంగా నిర్మింపబడినది. శ్రీ కామాక్షి సమేత ధ్యాన spatika lingam మరియు శ్రీ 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 ప్రహ్లాద వరద laxminarasimha swamy దేవాలయం ఈ ప్రాంగణంలో మనకు దర్శనమిస్తాయి. ఈ ప్రాంగణంలో అందమైన దేవతామూర్తుల విగ్రహాలు మరియు దేవాలయం చుట్టూరా భాగవత కథాఘట్టాలు చిత్రీకరింపబడ్డాయి. goseva మరియు గో పరిరక్షణ ప్రధాన ప్రాధాన్యాలుగా భావించి శ్రీ శంకర గోరక్షణ చారిటబుల్ ట్రస్ట్ వారు 2014 సెప్టెంబర్ 29న శ్రీ శంకర గోశాలను ప్రారంభించారు. మొదటగా 2 ఆవులతో ప్రారంభమైన ఈ గోశాల ప్రస్తుతం 40 ఆవులతో అత్యంత ఆహ్లాదకర వాతావరణంలో శ్రీ శంకర గోశాల నిర్వహింపబడుతోంది. దేవాలయం చుట్టూ గోవులు ఉంటాయి కాబట్టి దేవుడి ప్రదక్షిణతో పాటుగా గోమాతల ప్రదక్షిణ కూడా మనం చేస్తాం. గోశాలలు హిందూ సంస్కృతిలో మరియు ఆధునిక సమాజంలో అనేక ప్రాధాన్యతలను కలిగి ఉన్నాయి. హిందూ మతంలో గోవును పవిత్రమైన దేవతా స్వరూపంగా కొలుస్తాం. గోశాలల వ్యవస్థ భారతదేశంలో చాలా ప్రాచీనమైనదిగా చెప్పవచ్చు. గోవులను పోషించడం, రక్షించడం ఒక గొప్ప పుణ్యకార్యంగా భావిస్తాం. గోశాలలకు సహాయం చేయడం ద్వారా భక్తులు తమ ధార్మిక బాధ్యతగా భావిస్తారు. అందుకే అనేక గోశాలలు పూజలు, యజ్ఞాలు మరియు ఇతర ధార్మిక కార్యక్రమాలకు కేంద్రాలుగా మారాయి. తద్వారా ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందించడంలో గోశాలలు కూడా ఎంతో ఉపయోగకారిగా మారుతున్నాయి. అంతేకాకుండా గోశాలలు సేంద్రియ ఎరువుల ఉత్పత్తికి ఎంతగానో దోహదపడుతున్నాయి. గోవుల పేడ మరియు మూత్రం నుంచి తయారైన కంపోస్టు ఎరువులు, జీవామృతం వంటివి భూసారాన్ని పెంచుతున్నాయి. తద్వారా సేంద్రియ వ్యవసాయం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. గోవుల పెంపకం ద్వారా పాలు, పెరుగు, నెయ్యి వంటి ఉత్పత్తులు లభిస్తున్నాయి. పంచగవ్య ఉత్పత్తులు గోవుల ద్వారా ఉత్పత్తి అవుతున్నాయి. అవి గోవుల నుండి లభించే పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోపేడలను కలిపి పంచగవ్య అని అంటారు. వీటితో ఔషధాలు, సౌందర్య సాధనాలు, క్రిమి సంహారకాలు వంటి అనేక ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. ఈ కారణాల వల్ల గోశాలలు కేవలం గోవులకు ఆశ్రయం కల్పించే ప్రదేశాలు మాత్రమే కాకుండా ధార్మిక, ఆర్థిక, పర్యావరణ మరియు సామాజిక శ్రేయస్సులకు దోహదపడే ముఖ్యమైన సంస్థలుగా వృద్ధి చెందుతున్నాయి. శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చుట్టూ దశావతారాల విగ్రహాలు ఏర్పాటు చేయడం ఇక్కడి ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడి నిర్వాహకులచే ప్రతి సంవత్సరం చండీ హోమం, లక్ష్మీ గణపతి హోమం, laxminarasimha మరియు సుదర్శన హోమం, రుద్ర మృత్యుంజయం 100 హోమాలు నిర్వహింపబడుతుంటాయి. అలాగే ప్రతి కార్తీక మాసంలో 30 రోజులు హోమాలు నిరంతరాయంగా జరుగుతూ ఉంటాయి.
ఈ goshala ప్రాంగణంలో పిల్లల పుట్టినరోజులు, పెళ్లి రోజులు, సత్యనారాయణ స్వామి వ్రతం, అన్నప్రాశన మొదలగును ముఖ్య కార్యక్రమాలను గోవుల మధ్యలో చేసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. ఈ కార్యక్రమాలను నిర్వహించాలనుకునేవారు ఖచ్చితంగా సాంప్రదాయ దుస్తుల్లో రావాల్సినదిగా దేవస్థానం వారు సూచిస్తున్నారు. ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఆర్ శ్రీనివాసులు గారు ట్రస్ట్ నిర్వహణ గురించి వివరించారు. పశుగ్రాసంతో పాటుగా ఇతరత్ర ఖర్చుల నిర్వహణకు ప్రతి నెల సుమారు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుందని తెలిపారు. దాతల విరాళాలు కొంతమేర పెరిగితే ఇది మంచి ఆధ్యాత్మిక మరియు ఆరోగ్య ప్రధాన కేంద్రంగా విస్తరింపజేయవచ్చని తెలియజేశారు. భక్తులు గోశాలలో పూజాకృతులను నిర్వహించుకోవడానికి గాను ఆలయ ప్రధాన పూజారి శ్రీ ఫణీంద్ర శర్మ గారు దేవాలయ సమయాల్లో అందుబాటులో ఉంటారు. శ్రీ శంకర గోశాలను దర్శిద్దాం, శ్రీ ప్రహ్లాద భక్తిని ఆచరిద్దాం, శ్రీ ప్రహ్లాద వరదుని అనుగ్రహాన్ని పొందుదాం.
చాలా బాగుంది కదా ఈ ఆలయం, మీరు కూడా విజిట్ చేయండి. And thank you for watching. Please like, share and comment. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ vennela.